కాంగ్రెస్ పార్టీ భారతదేశానికి శ్రీరామరక్ష అంటూ చంద్రగిరి నియోజకవర్గానికి నూతనంగా ఎన్నికైన కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త ఐరాల లోకేష్ రెడ్డి కొనియాడారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో చంద్రగిరి కాంగ్రెస్ పార్టీ నాయకులు శివశంకర్, గోపి, ఖలీల్, మల్లి, శివబాలాజీ తదితరులతో కలిసి లోకేష్ రెడ్డి మాట్లాడుతూ తనకు ఈ పదవి రావడానికి కారకులైన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, షర్మిల, దొడ్డారెడ్డి రాంభూపాల్ రెడ్డి, చిట్టిబాబు, వేణుగోపాల్ తదితరులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. చంద్రగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి తన వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా లోకేష్ రెడ్డి తెలియజేశారు.
చంద్రగిరి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కంచుకోట, రాష్ట్రంలోనే అతిపెద్ద నియోజకవర్గంగా ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అక్కడ ఏ విధంగా ఉందో, ఏ పరిస్థితుల్లో ఉందో మీ అందరికీ తెలుసు. నన్ను నమ్మి ఇంత పెద్ద బాధ్యత మా మేడం వైఎస్ షర్మిలారెడ్డి గారు నా మీద పెట్టింది. ఆమె నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా కాంగ్రెస్ పార్టీ ఎవరైతే పాత కార్యకర్తలు, నాయకులు ఉన్నారో అందరినీ కలుపుకొని కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి నా వంతు కృషి చేస్తూ ఎంత టైం అయినా ఏ టైం అయినా అందరు కార్యకర్తలకు అందుబాటులో ఉండి రాష్ట్రంలోనే చంద్రగిరి నియోజకవర్గం మొట్టమొదటి విజయానికి నేను పునాదులు వేస్తానని చెప్పి మా పార్టీ పార్టీ పెద్దలందరికీ తెలియజేస్తూ.
వస్తున్నటువంటి ఐరాల లోకేష్ రెడ్డి గారి లాంటి వ్యక్తికి ఈరోజు చంద్రగిరి కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జిగా ఇచ్చి డెవలప్మెంట్కి సహకరించినందుకు గౌరవనీయులు బాలగురం బాబు గారికి, షర్మిలారెడ్డి గారికి, దొడ్డారెడ్డి రాంభూపాల్ రెడ్డి గారికి, సిటీ అధ్యక్షులు చిట్టిబాబు గారికి, వేణుగోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా
భాస్కర్ భాస్కర్ చిత్తూరు భాస్కర్ అన్న.
భాస్కర్ గారికి మరియు రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే విద్యావంతులు రాజకీయానికి రావాలి అనేది ఒక సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని ప్రజల్లో మమేకం చేయడం కోసం ఈరోజు పార్టీ భారీ స్థాయిలో ప్రణాళికలు సిద్ధం చేసింది. దానికి ఉదాహరణ ప్రియాంక గాంధీ గారి గెలుపు. చెప్పుకోవడానికి ఒక చరిత్ర ఉన్నటువంటి పార్టీ, దేశ సేవ కోసం పోరాడినటువంటి పార్టీ, ప్రజాశ్రేయస్సే పరమావధిగా పోరాడుతున్నటువంటి పార్టీ, ప్రజల సేవ కోసమే ఉన్నాం అని ఒక సిద్ధాంతంతో ప్రాకులాడుతున్న పార్టీ కాంగ్రెస్ పార్టీగా మనందరూ గుర్తించాలి. ఇద్దరున్నటువంటి కుటుంబంలోనే కలిసిమెలిసి ఉండలేని ఈ రోజుల్లో రాష్ట్ర విభజన ప్రధాన కారణంగా చెప్పి పార్టీని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నిస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ పత్రికా ముఖంగా ఒకటే చెప్తున్నాను.